నమస్తే, ఇక్కడ ఖమ్మం జిల్లా డిసిసి అధ్యక్షులు పువ్వాళ్ళ దుర్గాప్రసాద్ గారు ఉన్నారు. సార్ ఆధ్వర్యంలోనే congress పార్టీ అంటే మన ఖమ్మం జిల్లాలో తొమ్మిది సీట్లు గెలిచారు. సో సార్కి మనం కంగ్రాట్ చెప్తున్నాం. అండ్ కొత్త డిసిసి అధ్యక్ష పదవుల్ని ఇప్పుడు ఫిల్ చేస్తున్నారు కాబట్టి మన sathupalli ఎంఆర్ గార్డెన్స్లో ఇక్కడ అభిప్రాయాలు తీసుకుంటున్నారు. సో మనం మన డిసిసి పువ్వాళ్ళ దుర్గాప్రసాద్ గారు, the senior most Congress leader గారితో మాట్లాడదాం ఒకసారి. నమస్తే సార్, ఇవాళ కార్యక్రమం ఉద్దేశం ఏంటి?
ఈరోజు
మీ హయాంలోనే మన congress పార్టీ అధికారంలోకి వచ్చింది. ఆ టైంలో మీ మీరు అధికారంలో అంటే మన అధికారం లేనప్పుడు కూడా మన పార్టీని చాలా బాగా నడిపించారు. తొమ్మిది సీట్లు వచ్చినాయి. ఇది చాలా మంచి విషయం సార్. ఇప్పుడు మళ్ళీ కొత్త అధ్యక్షుని ఎన్నుకుంటున్నారు కాబట్టి అసలు ప్రొసీజర్ ఏంటి? ఇంకా మరి మీరు రేస్లో ఉంటారా లేదా, అసలు ఏంది అసలు అని?
అఖిల భారత congress కమిటీ ఆధ్వర్యంలో దేశవ్యాప్తంగా rahulgandhi గారు ఆదేశాల మేరకు తెలంగాణ congress కమిటీ ఆదేశానుసారం జిల్లా congress అధ్యక్షుల ప్రక్రియ ఎన్నిక ప్రక్రియ నడుస్తూ ఉంది. వీరిని అపాయింట్ చేసేటానికి అఖిల భారత aicc నుంచి కొందరు ఇన్ఛార్జీలు వేశారు. మన జిల్లాకి కూడా మహేంద్రని ఫ్రమ్ తమిళనాడు వారిని ఇన్ఛార్జిగా వేశారు. కొన్ని కండిషన్స్ అంటే కొన్ని నామ్స్ ప్రకారమే ఈ ప్రక్రియ జరుగుతూ ఉంది. దాంట్లో ఏంటంటే మొదటిది, అధ్యక్షుడిగా ఇక్కడ ఎవరైతే ఆస్పిరెంట్లుగా ఉన్నారో ఒక ఐదు సంవత్సరాల పాటు పార్టీలో పనిచేసి ఉండాలా, ఏదో ఒక పదవి కూడా చేసి ఉంటే అంటే జడ్పీటీసీ ఎంపీపీ లాంటివి చేసి ఉంటే మంచిది. లేదంటే రెండోది, ఒక ఎవరికి బంధువర్గాలతో సంబంధం ఉండకుండా పార్టీ మైండెడ్గా పార్టీ కోసమే పనిచేసి గత పార్టీ భావజాలానికి అనుగుణంగా ఉండేటటువంటి వ్యక్తిని క్షేత్రస్థాయిలో ఉన్నటువంటి వాళ్ళ ద్వారా వాళ్ళని అందరినీ కూడా అంటే ఒక బ్లాక్ స్థాయి మీటింగ్ ఏర్పాటు చేసి అక్కడ ఉన్నటువంటి కింది స్థాయి వాళ్ళందరినీ కూడా ప్రజాభిప్రాయ సేకరణ చేసి ఆ అభిప్రాయాలకు అనుగుణంగా ఒక రిపోర్ట్ తయారు చేసి ఈ జిల్లాని సమర్థవంతంగా నడిపించగలిగేటటువంటి నాయకుడు మరి రథసారథి జిల్లాకి ఎవరైతే బాగుంటుంది అనేటటువంటి అభిప్రాయ సేకరణ జరుగుతుంది. తద్వారా ఆ రిపోర్ట్ తీసుకుపోయి aicc కి సబ్మిట్ చేస్తే aicc నుంచి కూడా ఒక మూడు పేర్లు నాలుగు పేర్లు పోయిన వాళ్ళల్లో నుంచి ఒక వ్యక్తిని సెలెక్ట్ చేసి ఈ జిల్లాకి నియమిస్తారు.
ఓకే సార్, మీరు అంటే జ ఆల్రెడీ ఉన్న వాళ్ళని మళ్ళీ కంటిన్యూషన్ ఏమన్నా ఉందా అసలు అది?
అంటే మా ప్రక్రియలో అయితే మళ్ళీ అప్లికేషన్ నేనైతే పెట్టలేదు.
సార్ సార్
నేను దాదాపు ఐదు ఆరు సంవత్సరాల నుంచి నేను ఆల్రెడీ అధ్యక్షుడిగా ఉన్నాను. గత రెండు వేల పద్దెనిమిది ఎన్నికల్ని కూడా నేనే చేశాను. అవుట్ ఆఫ్ టెన్ సీట్స్కి ఎయిట్ నైన్ సీట్స్ విన్ అయ్యాం. అట్లాగే ప్రజెంట్ రెండు వేల ఇరవై మూడులో కూడా పది సీట్లకి తొమ్మిది సీట్లు గెలుచుకున్నాం. పార్లమెంటు సీటు కూడా ఈ జిల్లాలోనే రాష్ట్రంలోనే నాలుగు లక్షల అరవై వేల మెజా.
సో సార్, ఇక్కడ ముగ్గురు మంత్రులు ఉన్నారు. అంటే నైన్ సీట్స్ వచ్చినాయి, ముగ్గురు మంత్రులు వచ్చారు. వాళ్ళందరినీ మీరు సమన్వయం చేసుకుంటా బాగా నడిపించారని కూడా విన్నాం. ఇది నిజమేనా అసలు?
హండ్రెడ్ పర్సెంట్ పార్టీ శ్రేణులు మేము ఓన్లీ పార్టీ మైండ్తో ఆలోచిస్తాం, ఆ భావజాలంతోనే పనిచేస్తాం.
చాలా ఆ,
నాకు వేరే ఏ ఆలోచనలు లేవు. వ్యాపారం, వ్యవసాయం, అలాగే నాకు వేరే వేరే నాది ఇరవై నాలుగు గంటలు పార్టీ మైండెడ్గా నేను దాదాపు రెండు వేల పంతొమ్మిది వందల ఎనభైలోనే నేను congress పార్టీలో రాజకీయ అరంగేట్రం చేయడం జరిగింది. అప్పటి నుంచి కూడా నేను ఎనభై ఏడులో ఒక సొసైటీ అధ్యక్షుడిగా పోటీ చేశాను. రెండు వేల ఒకటిలో సర్పంచ్గా పోటీ చేశాను. గతంలో లైబ్రరీ చైర్మన్గా చేశాను. నాకు ఆ అనుభవంతో battivikramarka గారి నాయకత్వంలో battivikramarka గారి నాయకత్వంలో పనిచేయటం వలన ఆ డిసిప్లిన్ కూడా నేను అదే విధంగా చేసుకుంటూ వచ్చాను. ఖచ్చితంగా పార్టీ కోసమే పనిచేశాను కాబట్టి నాకు ఆ తృప్తి కూడా ఉంది. ఇప్పుడు నా గొంతులో ప్రాణం ఉన్నంత వరకు congress పార్టీ దాని అభివృద్ధి కోసం పార్టీ భావజాలంతో ఆ ఏ ఏ పరిస్థితుల్లోనూ కూడా ఎంత కష్టకాలంలో కూడా పార్టీని అయితే ఇచ్చిపెట్టేది.
సో మీలాంటి నిజాయితీ గల వ్యక్తులు ఇంకా భవిష్యత్తులో మంచి పదవులు అలంకరించాలని కోరుకుంటూ మీకు All the best చెప్తున్నాం సార్.
Thank you.
బాలరాజు గారు ఉన్నారు. సో మన దుర్గా ప్రసాద్ గారి గురించి ఒకసారి చెప్తారు, ఎందుకంటే ఇది కమ్యూనిస్టులు గడ్డ అంటారు. ఇది ఈ ఏరియాలో congress ని అధికారంలో తీసుకురావడం అంటే అసలు మన congress వాది ఉన్నారు ఇక్కడ, ఆయన గారే చెప్తారు ఒపీనియన్.
వైరా వైరా
చెప్పండి.
వైరా పంచాయతీ పరిధిలో వైరా సిపిఎం గడ్డ మీదనే ఎట్లయితే ఉందో ఆ గడ్డ మీద దుర్గాప్రసాద్ గారు జిల్లా ప్రెసిడెంట్ చేసే దుర్గాప్రసాద్ గారు ఆడ సర్పంచ్ కావటం, అక్కడ నుంచి స్టార్ట్ అయింది congress కి గెలుపు అనేది. అప్పటి వరకు కూడా సిపిఎం చేతుల్లోనే ఉంది. కాబట్టి ఈ అవకాశం ఇచ్చిన విలేకరులకు నమస్కారం.